రాయచోటికి నేను హామీ ఇస్తున్న మొదటి హామీ, మీ దగ్గరకు వచ్చి కావాలని చెప్తున్నారు, జిల్లా రాజధాని తీసేస్తారని. అవునా కాదా? చెప్తున్నారా లేదా? మీరెవ్వరికి అధైర్యం వద్దు. రాజా ఈ రాయచోటి జిల్లా ఉంటుంది, హెడ్ క్వార్టర్ గా ఇదే ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రాయచోటి జిల్లా ఉంటుంది, హెడ్ క్వార్టర్ గా ఇదే ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అన్నమయ్య జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాగా ఉండి హెడ్ క్వార్టర్ని మదనపల్లి మార్చడం జరుగుతూ ఉంది. రాయచోటి కూడా మదనపల్లి జిల్లాలో ఒక భూభాగంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
భావోద్వేగానికి గురైనట్టుగా అర్థమవుతుంది.
సార్ వద్దు, వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
ప్లీజ్ ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
సార్.
ప్లీజ్, ఆయన కొంత భావోద్వేగానికి గురయ్యారు. మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు చూస్తే, సార్ మండిపల్లి గారు, మండిపల్లి గారు, సార్ మినిస్టర్ గారు, దా, దా. మండిపల్లి రామప్రసాద్ రెడ్డి ఒకసారి సార్, సార్ మండిపల్లి గారు, సార్, సార్ ఏం సార్, సార్, సార్ ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా సార్? సార్.